తిరుపతి జిల్లా వైసీపీ అధ్యక్షులు వెంకటగిరి నియోజకవర్గం ఇన్ఛార్జి నేదురుమ‌ల్లి రామ్‌కుమార్‌రెడ్డి ఇటీవల వైసీపీ నుండి బీజేపీలో చేరిన చాగానం గ్రామం అరుంధతీయవాడకు చెందిన mining mafia don Kummarigunta Chiranjeevi అనే వ్యక్తిని పక్కన పెట్టుకుని వైసీపీ సానుభూతి పరుడు అంటూ కూటమి ప్రభుత్వం చిరంజీవిని వేధిస్తున్నారంటూ వెనకేసుకురావడం దొంగలను వెనకేసుకురావడమేనని చాగానం గ్రామ టీడీపీ నాయకులు బ‌ద్వేలు జ‌నార్థ‌న్‌రెడ్డి తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు ఆయన నెల్లూరు కలెక్టరేట్కు వచ్చారు. అక్కడ మీడియాతో మాట్లాడారు.
మాది వెంకటగిరి నియోజకవర్గం సైదాపురం మండలం చాగనం గ్రామం. నా పేరు జనార్దన్ రెడ్డి, చాగనం గ్రామం లీడరు, టీడీపీ లీడరు. నిన్న మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కుమారుడు రామ్ కుమార్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టినట్టున్నాడు. మేము అవన్నీ చూసాం మా ఊరు గురించి. అయా రామ్ కుమార్ రెడ్డి గారు, మీ కుటుంబానికి ఒక చరిత్ర ఉంది. మీ తండ్రి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేశాడు, డిగ్నిఫైడ్గా మెలిగాడు. ఇటువంటి వ్యక్తుల్ని, నీ పక్కన పెట్టుకున్న వ్యక్తుల్ని ఎక్కడికి ఎప్పుడు కూడా దరిదాపులు రానీలేదు. ఆ కుటుంబం గౌరవాన్ని మీరు కాపాడండి, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, ఆ కుటుంబంలో ఉన్న చరిత్రను కానీ, మీరు బలపడిన తీరు కానీ, మీరు నడిచిన నడవడిక కానీ అన్నీ కూడా డెవలప్ చేసేదానికి చూడండి. దొంగలను పక్కన పెట్టుకొని మీరు ప్రోత్సహించబాకండి, కుటుంబ గౌరవాన్ని పోగొట్టబాకండి. మేము ఒక వ్యక్తిగా మీ మీ చరిత్ర కుటుంబాన్ని తెలిసిన వ్యక్తులంగా ఒక మంచి సలహా ఇస్తున్నాను. మీ కాడికి చిన్నవాడిని అయినా మటుకు దీన్ని ఆలోచించేయండి ఒక దఫా. ఈ కుమ్మరగుంట చిరంజీవి అనే వ్యక్తి మూడు నెలల కిందట వైసీపీ నుంచి బీజేపీకి పోయి మాతో మా దగ్గర ఎవిడెన్స్ కూడా ఉన్నాయి, మీకు మేము చూపిస్తాం, మీకు కావాలంటే మీకు వాట్సాప్ పెడతాం చూడండి. బీజేపీ కండవలు వేసుకోండి. ఎందుకంటే తను చేసిన అక్రమాలు తప్పించేదానికి సుమారు యాభై కోట్ల రూపాయలు సొమ్ముని రెవెన్యూ ల్యాండు, ఫారెస్ట్ ల్యాండు మొత్తం ఒరిజినల్ పట్టాలు అయితేమి దౌర్జన్యంగా లోడ్లు ఎత్తేసి నైట్ నైటు కొంతమంది వ్యక్తి రైతులు పొలాల్లో కూడా ఎత్తుకున్నాడు. అవన్నీ మీకు ఎవిడెన్స్ పంపిస్తాం, ఒక దఫా చూడండి. యాభై కోట్ల సొమ్ముని స్వాహా చేశాడు. ఎక్కడైనా అక్కడి నుంచి తిప్పిరెడ్డిపల్లి దగ్గర నుంచి నాలుగు గ్రామాలు విచారించండి, ఈడు ఎటువంటి వాడు అనేది మీకు చెప్తాడు. మీరు దాన్ని పక్కన పెట్టుకొని చాలా మంచివాడు ఈ కుమ్మరగుంట చిరంజీవి అనే వ్యక్తి చెప్తున్నారు, అవాస్తవం మీరు చెప్పేదంతా కూడా. యాభై కోట్ల రూపాయల సొమ్ముని, ప్రభుత్వం సొమ్ముని దుర్వినియోగం చేశాడు, ఫారెస్ట్లో దొంగిలించాడు, రెవెన్యూ ల్యాండ్లో దొంగిలించాడు, ఒరిజినల్ పట్ట రైతు భూముల్లో దౌర్జన్యంగా లోడ్లు ఎత్తేసాడు. లోడ్లు ఎత్తిన వ్యక్తులు కూడా తిప్పిరెడ్డిపల్లి గ్రామం, సైదాపురం, చాగనం, రాజుపాళెం ప్లస్ వచ్చేసి కుమ్మిపాడు, గునించర్ల గ్రామాల్లో ఎత్తాడు ఆయన దొంగతనంగా. రేత్రి రేత్రులు భారీ యంత్రాలు పెట్టి సొమ్ముని దొర్లించేశాడు. మీకు కావాలంటే అన్నీ ఎవిడెన్స్ పంపిస్తాం. ఈరోజు మైనింగ్ డీడీ గారు శ్రీనివాసరావు ఒక లెటర్ పంపించాడు. ఐదు కోట్ల యాభై మూడు లక్షల రూపాయలకి తను లూటీ చేశాడని పార వాళ్ళు పంపించారు. ఫారెస్ట్ వాళ్ళు కూడా ఇస్తారు. ఎంత లూటీ చేశాడు ఫారెస్ట్ ల్యాండ్లో అనేది కూడా మీకు ఖచ్చితంగా మేము వినిపిస్తాం, చూపిస్తాము. ఒక దొంగని దగ్గర పెట్టుకొని మీరు ఈ విధంగా చెప్పడం, ఆయనే వాళ్ళ పోస్టులు అంటారు, ఇది అంటారు, అది అంటారు. పోస్టులు కూడా ఉన్నాయండి, కరెక్ట్గా ఉన్నాయి, మీకు చూపిస్తాం, ఇప్పుడు వినిపిస్తాం, చదివి వినిపిస్తాం, లేదంటే మీకు పోస్ట్ చేస్తాం, చూసుకోండి. లోకేష్ బాబుని ఏమన్నాడు, చంద్రబాబు నాయుడిని ఏమన్నాడు, పవన్ కళ్యాణ్ని ఏమన్నారు, ఏ విధమైన సభ్యత లేకుండా మాట్లాడారు. ఓరే పప్పోడా, నువ్వు వార్డు మీద పోటీ చేయరా, నీ సంగతే చూసుకుంటా అని చాలా మాట్లాడినట్టు మాకు పేపర్ కటింగ్లు కూడా ఉన్నాయి, వాడు వాట్సాప్లో పెట్టినట్టు కూడా ఉన్నాయి. మీకు మేము పంపిస్తాం చూడండి. ఆయన చేత పతివర్త అని మీరు అంటున్నారు. ఆయన పతివర్త కాదు, అతను ఒక దొంగ. ఆ దొంగను పక్కన పెట్టుకొని ఏమీ చేయలేదు అంటున్నారు. మీరు తిప్పిరెడ్డిపల్లి గ్రామానికి రండి, నూట ఇరవై ఎకరాల్లో టోటల్గా అన్ని రకాల భూముల్లో లూటీ చేశాడు. మీరు మీ ఆ క్వార్జీ విషయం ఉంటే అతనికి ఇన్లీగల్గా రెండు యాడ్లు ఉన్నాయి అక్కడ తిప్పిరెడ్డిపల్లి బరన్స్ అనుకొని మా చాగణం పంచాయతీలోకి వస్తాయి. మీరు రాండి, మేము చూపిస్తాం. డెబ్బై అడుగుల నుంచి ఎనభై అడుగుల నుంచి యాభై అడుగుల నుంచి నలభై అడుగుల దాకా గుంతలు కొట్టేసేసి మొత్తం రెవెన్యూ వాళ్ళు చూశారు, ఫారెస్ట్ వాళ్ళు చూశారు, మైనింగ్ వాళ్ళు చూశారు, ఆల్ డిపార్ట్మెంట్ చూశారు. అతని మీద ఆ కేసులు ఉన్నాయండి, దొంగ అనే కేసులు ఉన్నాయి. ఎంత మీరు పోలీస్ స్టేషన్లో విచారించండి, మీకు విషయం తెలుస్తుంది ఎన్ని కేసులు ఉన్నాయని అనేది. మీరు అవి విచారించకుండా చాలా ఉత్తమైన వాడు అని చెప్తాను. నువ్వు చెప్పేదంతా అవాస్తవము, వాస్తవం కాదు. మీరు రాండి చాగణం గ్రామంకి, లేదంటే తిప్పిరెడ్డిపల్లి గ్రామంకి రండి, లేదంటే ఆ సైట్లోకి పోదాం రండి, మీరు చూడండి, చూసి మీరు చెప్పండి ఆయన ఎంత ఎటువంటి కరెక్ట్ వాడని అనేది. మీరు నిన్న చెప్పిన మా ప్రెస్ మీట్ మొత్తం కూడా అవాస్తవము. మీరు ఒక దఫా గౌరవమైన కుటుంబంలో వ్యక్తివి, ఆ గౌరవాన్ని మీరు కాపాడే విధంగా ప్రయత్నం చేయండి. ఇట్టాటి అవస్థలు మాట్లాడబాకండి. దీని మీద కావాలంటే నా దగ్గర ఈ పేపర్స్ ఉండి డీడీ గారు ఇచ్చినట్టు యాభై మూడు కోట్లకి ఇచ్చుండాడు, యాభై మూడు కోట్ల మూడు లక్షలకి ఇచ్చుండాడు. దీన్ని చూడండి, మీకు పంపిస్తా, పోస్ట్ చేస్తా, రిజిస్టర్ పోస్ట్ చేస్తా. అధికారుల దగ్గర ఉంది, ఇంకా కేసులు పెడతాను. అతని మీద ఉన్నాయి ఇంకా కేసులు, వాస్తవం మేము చెప్తాను, చాలా కేసులు ఉన్నాయి. దొమ్మిగా ఎత్తాడు, భారీ టిప్పర్లు లా మిషన్లు పెట్టి దొంగిలించాడు సరుకుని. ఆ సరుకు మేము చూపిస్తాం మీకు.
నా పేరు దయాకర్ రెడ్డి, మాది సైదాపురం మండలం చాగణం విలేజ్. ఈ నిన్న రామ్‌కుమార్‌రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి కుమరగుంట చిరంజీవిని సచివులుడు అనే ఒక సర్టిఫికేట్ ఇచ్చినట్టున్నాడు. ఆయన ఆయన విషయాలు ఆయన కొంత తెలియక తెలియక ఆ విధంగా చెప్పుండొచ్చు. ఆ చిరంజీవి అనే వ్యక్తి మా ఊర్లో మేత పొరంబోకులు, ఫారెస్ట్ ల్యాండు, రైతులకు సంబంధించిన పట్టాలు, ఈ మద్రాసు జయరామరెడ్డి అనే వ్యక్తి పొలం ఇరవై ఎకరా ఇరవై ఆరు ఎకరాలు ఉంటే అవంతా వైసీపీ గవర్నమెంట్లో యథేచ్ఛగా భారీ యంత్రాలు పెట్టి క్వాడ్జీ పల్స్ పవర్ అవన్నీ ఎత్తేసి అనఫిషియల్గా ఎండిఎల్ ఏం లేకపోయినా కూడా ఇప్పుడు కూడా ఆయన అనఫిషియల్ యార్డ్లో స్టాక్ సీజ్ చేసిన సందర్భం కూడా ఉంది. పద్నాలుగు వందల ఎనభై టన్నులు అది మైనింగ్ వాళ్ళంతా దాని మీదట వాళ్ళు పోస్ట్ మార్టం చేసి ఆ రిపోర్ట్ కూడా అంతా రెడీ చేసి ఉన్నారు. ఈయన ఆ విషయాలన్నీ తెలుసుకోకుండా Kumaragunta Chiranjeevi social activity Y C Y C P ఆయన ఆయన ఏదో పెట్టాడని చెప్పి దానికోసం అని చెప్పి ఆయన ఈయన సచివుడు అది పెడితే దానికి ఒక అక్రమ కేసులు పెట్టారని ఆయన చెప్తున్నాడు. ఆయనకి తెలిసి చెప్తున్నాడో తెలియ చెప్తున్నాడో మాకైతే తెలీదు. ఆ చిరంజీవి అనే వ్యక్తి మొన్న జరిగిన మా ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు వైసీపీ కార్యకర్తగా అక్కడ కొంత దౌర్జన్యాలు చేసి అక్కడంతా బూతులు అట అటకాయించాలనే ఉద్దేశంతో గొడవ చేశాడు. అందువల్ల అవన్నీ జరిగిన దాని పెద్ద పిమ్మట ఇప్పుడు ఏంటంటే ఆయన చేసిన అక్రమాల గురించి మేము బయట అధికారులకి విన్నవించుకుంటే వాళ్ళు కొంత కదలిక వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత యాక్షన్ తీసుకోవడం జరిగింది. పోతే ఈ సోషల్ మీడియాలో యాక్టివిటీలు ఏంటో పెట్టిన దానివల్ల ఆయన అరెస్ట్ చేశారు. అంతేగాని ఆయన మీద ఇక్కడ ఎవరు కక్ష ఉండి చేసిన పనులేం కాదు. కాకపోతే ఆయన వెనకేసుకోరావడం వైసీపీ వాళ్ళకి ఇది ఎంతవరకు సబబని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము.
C M R shopping mall Chandana brothers లో Christmas new year Sankranti express sale December రెండు నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి తొంభై తొమ్మిది రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two combo ఆఫర్లు. ఐదు వందల రూపాయల వస్త్రాలు, ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై మూడు డ్రాలు. Daily draw five gifts, weekly draw T V S scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago X E, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. C M R shopping mall, Chandana brothers, Nellore.